అంకలకి
ఎముకల cancer, bone cancer.
Bone cancer, bone cancer ఇది, లివర్ క్యాన్సర్ ఇది, రెండో అటాచ్ అయింది.
అవును
నేను చెప్పేది చేయండి, డాక్టర్ చేశాను, నా సాధ్యం పోరాడతా ఏనా.
అవును.
మీరు ఖచ్చితంగా బాగా ఆకులు, బాగా ఒక సట్టాకులు తీసుకొని దాంట్లోకి ఒక సట్టాకు తీసుకో, తొలిచాకి గుండె కప్పురమే వేసి బాగా దాన్ని మా బాత్రూమ్ గుండె ఎత్తుందా
పిల్లెట్టుకుంది.
అన్ని మిర్చి కొట్టు కొట్టు జాయిని మొత్తం పై అంతా తిక్కి బాగా ఇంచేపుండి నీళ్ళు బయట అందరూ పోయిందండి. దాంట్లో చెల్లి కనిపించేస్తుంది,
చర్మం లాగేస్తుంది.
దానికి ఆ చెడు కింకలంతా పీకేస్తుంది. ఆ తొలిచాకు తలపాకు ఉంటే కప్పుడు అది పిలియగుండు దాంట్లో అది ఆ బెడ్లో అది ఎంకలో పీకేస్తుంది.
అవును.
మీకు అర్థమవుతుంది. వారి వారి వాడి దీంట్లో ఎంత పవర్ ఉంది మీకు అర్థం కాదు. ఈ ఆకులో తొలిచాకులో ఎంత ఉంది అని అర్థం కాదు.
సర్లే.
మీరు డాక్టర్ లివర్ క్యాన్సర్ అని చెప్పినారు, బోన్ క్యాన్సర్ అని చెప్పినారు.
చెప్పారు చెప్పారవ్వ.
అవును.
అయితే నాకు ఇవన్నీ నాకు ఎట్లా గుర్తు?
నువ్వు అమ్మవారు కదవ్వ అంత చూస్తావు.
ఇవన్నీ నాకు ఎట్లా గుర్తు?
మీకు సర్వం తెలుసు, మీకు తెలియదు ఏముంది అమ్మవారికి?
అయితే నేను డాక్టరా? నేను డాక్టరా?
డాక్టర్ కాదు
నేను డాక్టరా? ఏమన్నా డాక్టరా?
కాదు కాదు, మీకు డాక్టర్లకే డాక్టరు, అమ్మవారు సర్వం తెలుసు మీకు, అది మాకు తెలుసు.
డాక్టర్కే డాక్టర్ అమ్మ.
నాకు రాంగిలో చేసినా కాబట్టి అర్థమైంది. రాంగిలో కూడా చేసినావు కదా నువ్వు.
చేసిన రామగిరి చేస్తాను, 3 ఏళ్ళు చేస్తాను, చేశాను
రాంగిలో చేసావు కదా. నువ్వు చేసా అంటే చేశాను, లేదంటే
3 ఏళ్ళు చేస్తాను రామగిరిలో చేసిన తర్వాత మళ్ళీ
నువ్వు రాంగిలో దూడి నాకు గుర్తు ఎట్లా గుర్తు? నువ్వు రాంగిలో దూడి నాకు ఎట్లా గుర్తు? నువ్వు రాంగిలో దూడి నాకు ఎట్లా గుర్తు?
ఆ ఏరియా అంతా నీదే కదా.
ఆ ఏరియా నుంచి ఆ ఏరియా అంతా నీదే కదా, నువ్వు అక్కడి నుంచినే కదా వచ్చింది.
పట్టుకుంటారు, గొంతు పట్టుకుంటారు.
అవును సార్, అవును స్వామి, అవును,
అవునా కాదా? అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
నిజమే స్వామి, నిజమే తల్లి.
ఇల్లు ఇంకా కొత్తగా మాట్లేదు. ఈ గొంతు పట్టుకున్న పోవాలంటే తొలిచాకు నీళ్ళు, తొలిచాకు జయ శ్రీరామ్ జయ హనుమాన్ నీళ్ళు ఇస్తే రాసుకుంటే ఈ గొంతు పోతుంది.
ఉమ్,
ఏమి నీ మాట్లాడాలంటే చింతపండు మాట్లేదు, చింతపండు, బెల్లము, జీలకర్ర, ఉప్పు అన్ని తెలుసు పుల్లబెట్టి ఈ మాట జొల్లు కడుతుంది,
ఉమ్, ఉమ్. ఎక్కువ కాస్తారు స్వామి.
జొల్లు కడుతుంది.
ఉమ్, అవును,
అవునా కాదా? అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
అవును స్వామి. మాపులు కూడా నిద్రపోదు. ఉమ్.
ఎవరు ముక్కో నేనా ఆ వాయి వచ్చి ఉద్యోగం వస్తుంది, ఆడికి ఉద్యోగం వస్తుంది. ఆ వాయి బాగా బంకిన కష్టం వాడాలా.
1,00,000 రూపాయలు ఇచ్చి ఆపరేషన్ చేయాలన్నారు. నాకు ఈ చేయి నొప్పి తగ్గింది, నీ దగ్గరికి వస్తాను. ఇంకా 1,00,000 రూపాయలు అడిగినారు.
ఎంత జరిగింది? ఇదేం జరిగిందా?
నేను అమ్మకు ఒడిబియ్యం వేసుకుంటాను మొక్కున్నా. కొద్దిగా చెయ్యి, కొద్దిగా ఆ రోజు.